ఈరోజు పోరుమామిళ్ల శ్రీకృష్ణ శారదా డిగ్రీ కళాశాల ఆవరణలో విద్యార్థి విద్యార్థులు ఫ్రెషర్స్ డే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల chairman doctor D Markhareddy, correspondent P Nagarjunareddy మరియు మాజీ ప్రభుత్వ సలహాదారు, కళాశాల ప్రిన్సిపల్ డి జయప్రద గారు, కళాశాల లెక్చరర్స్, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కారెడ్డి గారు మాట్లాడుతూ మంచి క్రమశిక్షణతో బాగా చదువుకొని మంచి ప్రయోజకులు కావాలని అన్నారు. పి నాగార్జునరెడ్డి గారు మాట్లాడుతూ పోరుమామిళ్ల ప్రాంతంలోని విద్యార్థిని విద్యార్థులు దూర ప్రాంతాలకు పోయి చదువుకునేయడానికి అర్హత లేక మధ్యలోనే చదువు ఆపడం జరిగిందని, ప్రజల అవసరాలను గుర్తించి 1972లో శ్రీ దేశాయ్ మార్కారెడ్డి మరియు శేషారెడ్డి స్మారక జూనియర్ కళాశాల స్థాపించి ఇంటర్ విద్యార్థులకు మంచి అవకాశం కల్పించడం జరిగిందని, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా పనిచేస్తున్న అప్పటి చీఫ్ జస్టిస్ ఓబుల్ రెడ్డి గారు పోరుమామిళ్ల గ్రామవాసి మా తాతగారు 1978లో గవర్నమెంట్లో కళాశాలలో విలీనం చేయడం జరిగిందని, ఆ తర్వాత 1992లో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయుటకు అప్పటి ఎమ్మెల్యే డాక్టర్ వి శివరామకృష్ణారావు గారు తీసుకురావడం, సైన్స్ గ్రూప్లకు 3 లక్షలు డొనేషన్ కట్టుటకు మా పెద్దనాన్న పెద్ద శేషారెడ్డి గారు ఇవ్వడం జరిగిందని, డిగ్రీ కళాశాలకు 42 ఎకరాల స్థలాన్ని మా తల్లిగారు పి కృష్ణమ్మ గారు ఇప్పించడం జరిగిందని, ఆ తర్వాత 1992లో విద్యార్థుల అవసరాన్ని బట్టి కృష్ణ శారద జూనియర్ కళాశాల స్థాపించడం జరిగింది. తర్వాత 1994లో కృష్ణ శారద డిగ్రీ కళాశాలను తీసుకురావడం జరిగిందని, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లేని కోర్సులను తీసుకురావడం జరిగిందని, ఇప్పటి వరకు వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు మా కళాశాలలో చదివి ఎంతో మంది దేశ విదేశాల్లోనూ, దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ మంచి ఉద్యోగాలు చేస్తున్నారని, చాలా మందికి ఉచిత విద్యను, హాస్టల్ వసతిని కల్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేయడం జరిగిందని, విద్యను వ్యాపారంగా చేస్తున్న ఈ కాలంలో మా కుటుంబం మొదటి నుంచి ఈ ప్రాంతంలోని విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాన్ని కల్పించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గత సెమిస్టర్ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగిందని ప్రిన్సిపల్ జయప్రద తెలిపారు. ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
సభకు నా నమస్కారం. మన కృష్ణ శారద డిగ్రీ కళాశాల ఫేర్వెల్ అండ్ మనకు ఫేర్వెల్ ఇచ్చే విద్యార్థిని విద్యార్థులకు, welcome పలికే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంటున్నా. ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే, మీకు తెలియని విషయాలు కూడా కొన్ని చెప్పదలుచుకున్నా. యాక్చువల్గా మన ప్రాంతంలో విద్యా అభివృద్ధి కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 1972లో దేశాయి మార్కారెడ్డి, దేశాయి శేషారెడ్డి స్మారక జూనియర్ కళాశాలను స్థాపించి, మరి అప్పటి గవర్నర్గా జస్టిస్ ఓబుల్ రెడ్డి గారు ఉన్నప్పుడు, మా తాతగారు ఈ గ్రామ వాస్తవులు ఉన్నప్పుడు, తరువాత దాన్ని గవర్నమెంట్ చేయడం, తర్వాత కాలంలో పూర్వామిలో డిగ్రీ కళాశాల లేదని అన్నప్పుడు డాక్టర్ శివరామకృష్ణారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డిగ్రీ కళాశాలకు గవర్నమెంట్ సైన్స్ గ్రూప్ తేవాలంటే 3 లక్షల రూపాయలు డొనేషన్ చేయాలంటే మా పెద్దనాయన పైన శేషారెడ్డి గారు 3 లక్షల రూపాయలు ఆనాడు కడితే పూర్మామిలకు డిగ్రీ కళాశాల రావటం. మరి అదే విధంగా మా తల్లిగారు కృష్ణమ్మ గారు ఇప్పుడు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలకు 46 ఎకరాల స్థలాన్ని ఆ రోజు గుర్తించి డిగ్రీ కళాశాలకు ఇప్పించడం, తర్వాత ఇక్కడి విద్యార్థిని విద్యార్థుల అవసరాలను బట్టి 92, 93లో కృష్ణ శారద జూనియర్ కళాశాలను స్థాపించి, తర్వాత 95లో డిగ్రీ కళాశాలను స్థాపించి గవర్నమెంట్ కాలేజీలో లేనటువంటి కోర్సులను కూడా మన కాలేజీకి తీసుకురావడం, విద్య వ్యాపారంగా జరుగుతున్నటువంటి నేటి రోజుల్లో విద్యను వ్యాపారంగా చూడకుండా ఒక సమాజ అభివృద్ధి కోసం ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులు కాలేజీలో చదువుకొని దేశ విదేశాల్లో అయితేనేమి భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో చేస్తూ ఉన్నారు. మేము వారిని గుర్తుపట్టకపోయినా సార్ ఎప్పుడన్నా ఎక్కడన్నా కనపడితే సార్ నేను మీ కాలేజీ స్టూడెంట్ అని చెప్పి మాకు చెప్తే అడిగితే మేము చాలా సంతోషంగా గర్వంగా కూడా ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నా, విద్యార్థి దశ అనేది చాలా కీలకమైనది. బాగుపడాలన్నా చెడిపోవాలన్నా కూడా ఇదే ఒక బెస్ట్ మనిషి జీవితానికి. కొంతమంది ప్రేమ వ్యవహారం, కొంతమంది తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి చదువుకుంటారని కాలేజీకి పంపిస్తే వాళ్ళు తల్లిదండ్రులకు ఇటు వారి కుటుంబ సభ్యులకు బాధ కలిగించే విధంగా ప్రవర్తించడం. నిజంగా చెప్పాలంటే ప్రేమ పెళ్లిళ్ళు ఎక్కడ కూడా 100కి 90% కూడా సక్సెస్ కాల. ఆ ప్రేమించేటప్పుడు కులం చూడరు, మతం చూడరు, ప్రాంతం చూడరు, ఏది చూడరు, వాళ్ళు ఒకే ఆలోచనతో ఉంటారు. తర్వాత రోజుల్లో కష్టపడి మళ్ళీ విడాకులు తీసుకునే పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి నేను మీకు అందరికీ చెప్తున్నా, చదువే ముఖ్యం. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బీద కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా డాక్టర్లు, ఇంజనీర్ కావాలని ఫీజు రింబర్స్మెంట్ తీసుకువచ్చినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో మన రాజశేఖర రెడ్డి గారిదే అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రింబర్స్మెంట్ ఖచ్చితంగా చెప్పిన టయానికి ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈనాడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, 4 నెలలైంది, తల్లికి వందనం పోయింది, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18, నీకు 3,000, నీకు 3,000, నీకు 3,000 నిరుద్యోగులు. ఈ విధంగా అబద్ధాలు చెప్పి గద్దెనెక్కి ఈరోజు విద్యార్థులకు కానీ రైతులకు కానీ ఎవరికి బడి స్టూడెంట్స్ అమ్మఒడి గతంలో చెప్పిన టయానికి తల్లుల అకౌంట్లో పడేది. కానీ ఈరోజు నిరుద్యోగ యువతకు 3,000 రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడా జరగల. నేను ఒక్కటే చెప్తున్నా, మన కళాశాల విద్యార్థిని విద్యార్థులుగా మీరు బాగా కష్టపడి చదవండి, మంచి మార్కులు తీసుకురండి. మన కళాశాలకు, మీ తల్లిదండ్రులకు, ఇక్కడ మీ చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు, లెక్చరర్స్ అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని. ఈ రోజుకి కూడా చాలా మంది ఇక్కడ చదివినటువంటి ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ వాళ్ళ పిల్లలు కూడా మళ్ళీ మన కాలేజీలో చేరే పరిస్థితి ఉంది, చేరినారు చాలా మంది. ఈ కళాశాల పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వ్యక్తి ప్రభాకర్ గారు. ఆయన కింద అంటే.